Excuse me.
Yes, what can I do for you sir? Do you need a room sir? Yes.
నా ఎడమ కంట్లో నలక పడింది, ఏం చేసినా పోవడం లేదు. దయచేసి కొంచెం ఊతారా?
అలాగే, దగ్గరికి రండి.
అయితే నాకు గదివ్వండి.
అయితే అంటే?
అంటే ఎవరన్నా చూస్తే బాగోదు, నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని.
అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ తీసుకుంటున్నారా?
నలకపోవడానికి కాదు, గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగిన నిద్ర పట్టని అందం మీది, శవాలు కూడా లేచి కూర్చుని చప్పట్లు కొట్టే అందం మీది.
నిజానికి కంట్లో నలగ పెడితే దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు. స్పెషల్ కేసుగా భావించి మీకు ఇస్తున్నాను.
Thanks. వెళదామా?
ఎక్కడికి?
నా గదికి.
నా డ్యూటీ అవ్వడానికి ఇంకో గంట సేపు పడుతుంది. అది అవ్వగానే నేను వెంటనే వచ్చేస్తాను.
గంట దాకా కంట్లో నలకతో ఎలా? అసలు నేను గది తీసుకుందే అందుకు కదా.
అంటే నలకూదగానే వెళ్ళిపోతారా?
అంతే కదా, ఆ తర్వాత రూమ్తో నాకేం పని?
ఓకే, మీరు వెళ్ళండి, నేను త్వరగా వచ్చేస్తాను.
Thank you.
ఏ కంట్లో నలకపడింది?
ఇందాక ఏ కన్నని చెప్పాను?
గుర్తులేదే.
నాకు గుర్తులేదు. గుర్తొచ్చింది, గుర్తొచ్చింది, కుడి కన్ను.
పోయిందా?
పూర్తిగా పోలేదు, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఓహో,
ఊదటం లేదే.
బాగా అలసిపోయాను, కాసేపు ఆగి.
అలాగే.
నలకపోయాక ఎందుకేగా గత్తీసుకుంది?
అందుకు మీకు అభ్యంతరం లేదుగా?
Please go ahead. వద్దు, తీసే ఉంచండి.
వద్దు, మూసే ఉంచాలి.
ఎందుకు మూస్తున్నారు? తీసే ఉంచాలని మీకు తెలీదా?
నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం అవట్లేదు.
ఇంతదాకా వచ్చాక దాగుడు మూతలు ఎందుకు? మీరు మా ఆయన పంపించిన మనిషేగా?
నేను మీ ఆయన పంపితే వచ్చానా?
అవును, సంవత్సరం క్రితం అనుకుంటాను, మా ఆయన ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తూ 4 రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్లారు. ఆయనట్టు పంపించి నేను వంటింట్లో పాలు కాస్తుంటే వెనక నుంచి ఎవరో నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోపోయారు. వెంటనే నేను, మా ఆయన 4 రోజుల దాకా రారా ఆనందరావు, నువ్వు ఆఫీసుకు సెలవు పెట్టరాదు అన్నాను. వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని, కానీ వచ్చింది మా ఆయనే. అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు. కానీ నేనే దొరకటం లేదు. ఈ రోజు ఉదయమే పోనీ విడాకులిస్తే పోలా అనిపించింది. అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి ఇద్దాం అనుకున్నాను.
ఏమిటి రుజువులు ఇద్దామనుకుంటున్నావా?
ఎస్, ఈ గదిలోకి రాబోయే ముందే మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాను, ఫోటోగ్రాఫర్ని ఈ గది కిటికీ దగ్గరికి పంపమని, ఆయన కావలసిన ఫోటోలు తీసుకోవచ్చని.
ఏమిటి ఫోటోగ్రాఫర్ కూడా వస్తారా?
కాస్త ఆగండి, మీరు మా ఆయన పంపించిన మనిషే అనుకున్నాను. కాకపోతే పోనివ్వండి, ఆ ఫోటోలో ఉన్నది నేనే అని మీరు జడ్జికి చెప్పేస్తే చాలు, మా ఆయన మీకు తృణమో పణమో ఇవ్వకపోడు.
నీ తృణం వద్దు పణం వద్దు, నేను నిజంగానే కంట్లో నలక తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను. నీ మీద ఒట్టు, నువ్వు చచ్చినా పర్లేదు.
ఛీ, మంచి ఛాన్స్ పోయింది.
మీ పాసుకులా ఏదో వ్యవహారం చేస్తుంటారే.
చూసారా, నీ చెప్పలా మా ఆయన ఉత్త స్టూపిడ్ అని. అయినా మీ డ్యూటీ బి షిఫ్ట్ కదా, ఇప్పుడే చేరేమిటి?
ఎట్టా నేను షిఫ్ట్ మార్చుకున్నానులే. తస్సదియ్యా, మందలు చెప్పమంటే మాట మారుస్తుండవే. నీ మొహం చూస్తుంటే చీదర పడతా ఉంది. ఓ
మిమ్మల్ని ఏమండి, ఎందుకండి అంత కోపం? నేను చెప్పేది కొంచెం వినండి.
ఎట్టా ఇనమంటావే? నీ ఎవరు నీ కళ్ళారా చూస్తుంది కందే. మన ఇద్దరికి కుదరదు కానీ నీకు నాకు చెల్లు పో.
సార్, నా గురించి మీ ఇద్దరు విడిపోవడం ఏమీ బాగోలేదు.
మీరు ఊరుకోండి. ఏమండి, చాలా కాలం నుంచి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
నేను పోయే.
పాపం వినండి.
మీరు ఊరుకోండి. భార్యాభర్తల పోట్లాట్లో బయట వాళ్ళు మీరు తలదూర్చకండి. ఏమండి ఏమండి ఆగండి.
చాలు పోయే.
ఏమండి, మీరు కోపం తెచ్చుకోకుండా నీ చెప్పే మాట కొంచెం విని వెళ్ళండి.
ఏందంట నువ్వు చెప్పేది నేను వినేది?
6 నెలల క్రితం మన ఇంటికి వచ్చిన ఫ్రిడ్జ్ చూశారుగా?
అయితే
4 నెలల క్రితం వచ్చిన కలర్ టీవీ, 2 నెలల క్రితం వచ్చిన వాటర్ కూలర్ చూశారుగా? అవన్నీ ఈయనే కొనిచ్చారు.
ఎట్టా మరి ఆ మందుల ముందే చెప్పొచ్చు కదా.
నన్ను చెప్పనిస్తాగా.
ఇవన్నీ నేను కొన్నానా?
మధ్యలో మీరేమిటండి? మా వ్యవహారంలో మీకేం పని?
అబ్బాయి మన ఇంటికి వస్తే అట్ట నిలబడి మాట్లాడుతుండవే, మంచి మర్యాద ఉండబల్లా.
అది నేను చూసుకుంటాను, కానీ ముందు మీరు బయటికి వెళ్ళండి.
సర్లే నేను పోతుంటా కానీ మళ్ళా ఎప్పుడు వచ్చేది?
భోజనం చేసుకుని ఏదైనా సెకండ్ షో పిక్చర్ చూసుకుని రండి.
అభయ, నీ పేరెందుకనే?
వరుణ్.
అన్నీ ఉన్నాయి, అన్నీ కొనిచ్చినావు, ఒక్క వాషింగ్ మిషన్. సర్లే మీరిద్దరు చూసుకోండి, అబ్బాయి జాగ్రత్త.
విశ్వేశ్వరి, నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకటం నిజంగా నీ అదృష్టం. లేకపోతే ఈ పాటికి ఎంత గొడవ అయిపోయిండేది. నాకు బీపీ రైజ్ అయిపోయింది అనుకో. అది సరే, ఫ్రిడ్జ్ టీవీ నేను కొనిచ్చానా?
ఇవన్నీ ఆయనకి తెలియకూడదని నా జీతంతో కొంటున్నానని ఆయనతో అబద్ధం చెప్పాను.
మరి ఇవన్నీ ఎవరు కొనిచ్చినట్టు?
మీలాంటి వాళ్ళు ఇచ్చిన డబ్బుతో.
అంటే నువ్వు ఆ టైపా?
కాదు, ఫ్యామిలీ టైప్.
అటువంటి టైప్ ఒకటి ఉందా? అయినా మీరంటే నాకెంతో ఇష్టం, మీరంటే నాకెంతో ఇష్టం అన్నావుగా.
అలాగ చెప్తే మీరు సంతోషపడతారని అన్నాను, కానీ నిజంగా ఇష్టం ఉండి కాదు. 500 ఇవ్వండి
500 ఎందుకు, దేనికి?
నా సర్వీసెస్ కి.
ఎలాంటి సర్వీసెస్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఇవ్వకపోతే నువ్వు ఇక్కడి నుంచి కదల్లేవు.
నువ్వా? నన్ను నువ్వు అంటావా?
ఉత్తి నువ్వు కాదు, బోడి నువ్వు.
నేను
సారీ, మా జానీ ఏమైనా కంగారు పెట్టిందా?
మీ జాని కంగారు పెట్టడం ఏమిటండి, ఎంతో ముద్దొస్తుంటేను మీలాగా.
Thanks. Time ఎంత అయింది?
టైందే ఉందిలేండి, మీరు చాలా అందంగా ఉన్నారు.
Thank you. Time ఎంత అయిందండి?
శవాలు కూడా లేచి కూర్చుని చప్పట్లు కొట్టే అందం మీది.
Thank you very much. Time ఎంత?
గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగినా నిద్ర పట్టని అందం మీది.
Thanks a lot.
కలసంతో వెన్నెల తెచ్చి మీ అందమైన కాళ్ళు కడగాలి. దోసిళ్లతో తారలు కోసి మీ అందమైన జడలో తురమాలి.
మీ పేరు?
వరుణ్.
నా పేరు కమల. ఒంటరిగా వచ్చావేం వరుణ్?
నాకు సూర్యోదయం చుట్టం అంటే సరదా, కానీ నా బెడ్రూమ్ లో కిటికీ పడమర పక్కనుంది.
అలాగా? నా బెడ్రూమ్ లో కిటికీ తూర్పు వైపు ఉంది, బాగా కనిపిస్తుంది. రాత్రికి అక్కడే ఉండి సూర్యోదయం చూసి వెళ్ళిపోదువు గాని.
సరే పద.
దారిలో ఏదైనా రెస్టారెంట్ లో స్నాక్స్ తీసుకుని పోదామా?
అలాగే. మన జానీ ఏది?
అబ్బే, అది మంది కాదులేండి. Come on come on, sit down.
Order sir.
నీకేం కావాలో నువ్వే ఆర్డర్ ఇచ్చుకో. ఎవరో టేబుల్ మీద కూర్చున్నట్లే.
మన టేబులే, నేనే ఆర్డర్ ఇచ్చాను.
ఏమిటి ఇవన్నీ స్నాక్సా? మీ ఇంట్లో రోజు ఇవన్నీ చేస్తారా?
కానీ మా ఇంట్లో వాళ్ళెవరు నీలాగా రాత్రంతా నా బెడ్ మీద కూర్చొని సూర్యోదయం కోసం ఎదురు చూడరుగా.
ఏమిటి, ఏమైంది?
నన్ను అవమానం చేయకండి. అసలు మా జీవితాలు నీటి బుడగలు, ఎండుటాకులు.
అబ్బా, తప్పైపోయింది, తిను.
ఎంతైంది?
130 రూపాయలు.
అంటే 520 పావలాలే.
పావలాలా? పావలా అంటే నీకు ఇష్టమా?
అదే లేదండి.
పద. ఇదేమిటి ఇక్కడ తీసుకొచ్చావు?
నేను పౌడర్ కొనుక్కుంటాను, మీరు పేస్ట్ తీసుకోండి. రాత్రంతా నాతోనే ఉంటారుగా.
చూడు, నేను పళ్ళు తోముకోవడానికి పేస్ట్ బ్రష్ వాడను, కానీ నీకేం కావాలో కొనుక్కో.
అంతేలేండి, నన్ను మళ్ళీ అవమానిస్తున్నారు. అసలు మా జీవితాలు నీటి బుడగలు, ఎండుటాకులు.
సరే సరే, నీకేం కావాలో కొనుక్కో పద. Thank you.
దా పద.
ఆ ఫోటో మీ నాన్నగారిదే అనుకుంటానా?
అవుననుకుంటాను.
నీకు తెలీదా?
ఏమో, చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఆ విషయం మీదే పోటాడుకునేవాళ్ళు. మీరు రండి రండి రండి.
నీ బెడ్రూమ్కి వచ్చిన మొదటి మగాడు నేనే కదూ.
అవును, అయినా మీ మగాళ్ళందరూ ఇదే ప్రశ్న వేస్తారేంటి?
సరే గాని నువ్వు ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు?
నాకు మా ఇంట్లో అద్దెకున్న ఓ బెంగాలీ కుర్రాడికి సంబంధం ఉందని ఊరంతా తెలిసిపోయింది. ఇంకెవరు చేసుకుంటారు? పైగా అతనంటే నాకు ఇష్టం లేదు.
మరి ఇష్టం లేకపోతే అతనితో సంబంధం ఎందుకు పెట్టుకున్నావు?
వద్దని చెప్పడానికి నాకు బెంగాలీ భాష రాదుగా.
ఓహో అలాగా.
ఉండండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తా.
కమలా, ఇందాక నుంచి లోపల ఏం చేస్తున్నావు?
స్నానం చేస్తున్నానండి.
అబ్బా త్వరగా రా.
హలో, పావలాకమ్మ ఉందా?
పావలా కమలా, మీరెవరు?
నీలాగే ప్యాసింజర్నయ్యా.
ప్యాసింజరా? ఇది రైల్వే స్టేషన్ కాదండి, రాంగ్ నంబర్.
రైట్ నెంబరే. ఆ పావలా కమల పావలా రోజు నుంచి నాకు తెలుసు, కానీ ముందు దాని కేకై.
లోపల స్నానం చేస్తుందండి.
అయితే నీ పని గోవింద.
ఆ త్వరగా రా కమలా.
స్నానం చేయకుండా ఏమిటండి మీ కేకలు?
మీ ఇంటి పేరు పావలానా?
మీలాంటి వాళ్ళు అనడం, నాలాంటి వాళ్ళు పడడం, మా జీవితాలు ఇంతే.
ఇప్పుడు నేను ఏమన్నానని ఎందుకలా ఏడుస్తున్నావు?
మీరు నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు.
ఆపు ఆపు, ఇదిగో ఆపమంటున్నానా?
ఇదిగో ఇంకొకసారి నన్ను పావులా కమలా అని అనుకుంటా ఉంటారా?
ఇప్పుడు కూడా నేనల్లా, వాడెవడో ఫోన్ చేసి పావలా కమల ఉందా అని అడిగాడు.
అదిగో మళ్ళీ పావులా కమలా పావులా కమలా అంటున్నారు. కర్మగాలి ఇలా అయ్యానే కానీ లేకపోతే మీ చేత ఇన్ని మాటలు పడాల్సి వచ్చేదా? చీచి, పేదవ జీవితం. ఏదో ఒక రోజు ఎండ్రిని తాగి కళ్ళు మూస్తాను, అప్పుడు తెలుస్తుంది ఈ పావుల కమల అవసరం ఏమిటో.
సారీ చెప్పానుగా. అబ్బా, ముందా ఏడు పాపు.
ఓ, ఇది మీ సమయం కదా. మనసులో అగ్నిగుండం బద్దలవుతున్నా మీ ముందు ఏడవకూడదు. చిరునవ్వుతో రబ్బర్ బొమ్మలా మీరు చెప్పేది వినాలి, మీరు ఆడించినట్టు ఆడాలి.
టాపిక్ మార్చాలి. ఇంతకీ నువ్వు ప్రేమించిన బెంగాలీ కుర్రాడు ఏమయ్యాడు?
చచ్చిపోయాడు.
ఎలా? యాక్సిడెంట్లోనా?
కాదు, మీలాగే ఒకసారి నన్ను పావలా కమలా అన్నాడు. కోపం పట్టలేక సంచితో కొడితే తల పగిలి చచ్చాడు.
ఆశ్చర్యంగా ఉంది, సంచితో కొడితే తల పగిలిందా?
ఉత్తి సంచితో కాదండి, దాని నిండా పావలా బిళ్ళలున్నాయి.
చచ్చిపోయి బతికిపోయాడు అనమాట.
భలేవారు.
అమ్మయ్య, నవ్వేశావన్నమాట.
నన్ను అవమానించాలేగా నా ఇంటికొచ్చారు.
నేనెక్కడ అవమానించాను?
మరి ఇందాక మీ చేతుకున్న వాచి, రవ్వల ఉంగరం, మెళ్ళో గొలుసు ఏవి?
అరగంటలో ఇవన్నీ పట్టేశావి.
వాటి కారులో దాచొచ్చారు కదూ?
ఆ దాచలేదు, ఉంచా.
కాదు, నన్ను దొంగ అనుకుని దాచారు. నేను వాటిని కొట్టేస్తాననుకున్నారు. చిచి, ఏమి జీవితం.
వద్దు, ఆ మూడ్లోకి వెళ్ళకు. మనకి ఇది వరకు పరిచయం లేదు కదా, అలా ఎందుకు అనుకుంటున్నావు? నీకు గుచ్చుకుంటాయని భద్రంగా దాచా అన్నమాట.
ఇప్పుడు మీకేమనిపిస్తోంది?
నీకేమనిపిస్తుందో నాకు అది అనిపిస్తుంది.
నాకు గోల్డ్ స్పాట్ తాగాలనిపిస్తోంది. ఉండండి తెస్తాను.
ఇదిగో, ఏమిటి నీ ఉద్దేశం? నేను వచ్చి గంటన్నర అయింది, అసలు నన్ను ఏమనుకుంటున్నావు?
ఈ రాత్రికి ఇంతే.
ఎందుకని?
అర్థం చేసుకోండి.
అమ్మో, ఈ విషయం నాతో ముందే ఎందుకు చెప్పలేదు? ప్రాన్ పకోడీలు, మటన్ మంచూరియాలు, క్రాబ్ కర్రీలు తిన్నప్పుడు ఇవేం గుర్తు రాలేదా? ఫేర్ అండ్ లవ్లీలు, సెంటు సీసాలు కొన్నప్పుడు ఇవన్నీ మర్చిపోయావా? అర్థం చేసుకోవడానికి ఇప్పుడు చెబుతున్నావా? ఈ విశాఖ సముద్రం పొంగొచ్చి నిన్నొక్కదాన్ని ముంచి తీసుకెళ్తే తప్ప ఈ రాత్రికి నాకు నిద్ర పట్టదు. ఛీ! వ్రతం చేయండి, ఫలితం దక్కలేదు.
ఏమండి, మన ఫ్రెండ్స్ అయ్యాంగా ఎప్పుడైనా ఇలా వచ్చి వెళ్తుండండి.